నువ్వు ఏ తప్పు చేసినా ఆ భారం నీ భర్త మీదే పడిద్ది, నీ భర్త మీదే పడిద్ది. పలానా వాడి భార్య అంటారు. నీ భర్తకు అవమానం కలిగించేటట్లు ఎక్కడ ప్రవర్తించొద్దు. రెండో విషయం చెబుతున్నాను విను. నీ భర్తని సమాజంలో తక్కువగా చూపించమాక. నీ భర్తని ఎప్పుడైతే నువ్వు తక్కువ చేసుకుంటున్నావో, నువ్వు కూర్చున్న కొమ్మను నీవే నరికి పడేస్తున్నావు. నీ భర్తని నువ్వు ఎప్పుడైతే నీ పుట్టింట్లో కూడా నీ పుట్టింట్లో కూడా నీ భర్తను తక్కువగా చేయొద్దు. నీ భర్తని మా దగ్గరకు వచ్చి తక్కువ చేసుకునటం వలన, తక్కువగా మాట్లాడటం వలన నీ భవిష్యత్తు దెబ్బతింటూ వస్తుంది. నీ భర్తని ఒక హోందాతనంగానే చూడు, చూపించు. స్తోత్రం చెప్పాలి. మీ రహస్య బాధలు ఎన్నో ఉండొచ్చు. వాడి బలహీనతలు నీకు తెలుసు, నీ బలహీనతలు అతనికి తెలుసు. నేనెంత బలహీనుడునో, నేను ఎన్నిసార్లు తొందరపడి మాట్లాడతానో, ఎన్నిసార్లు బుద్ధిహీనంగా ప్రవర్తిస్తానో నా భార్యకి తెలుసు, మీకు ఎవ్వరికీ తెలియదు. నా భార్య ఆమె కడుపులో పెట్టుకొని నన్ను ఒక ఒక బిడ్డలాగా, తన బిడ్డలాగా కాపాడకపోతే నేను మీ మధ్యలో ఇంత ఘనంగా ఎలా నిలబడగలను? మీకు అర్థమవుతుందా? నా పరువుని, నా మర్యాదను కాపాడుతుంది నా భార్య కాదంటారా? నా పరువు తీయడానికి నేను బుద్ధిహీనుడినై ఉండాల్సిన అవసరంలా. ఆమెకు నచ్చనట్లు నేను బ్రతకపోతే నా పరువు తీసేయచ్చు. ఆమెకు నచ్చనట్లు నేను మాట్లాడకపోతే నా పరువు తీసేయచ్చు. గమనించాలి మీరు. నీ భర్త పరువుని నువ్వు కాపాడే స్త్రీగా ఉండాలి. అప్పుడే నీ కుటుంబం యోగ్యమైన కుటుంబంగా ఉంటుంది. అరే రే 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 ఇంటి పక్కన వాళ్ళకి చెప్పింది, ఇంటి ముందర
ఆయన చూపులకు అలాగే కనపడతాడా ఆంటీయో, ఆయన సంగతి మీకు తెలియంది ఏముందా ఆంటీ, ఆయన సంగతి మీకు తెలియంది ఏముంది, ఆడితో నేను కాబట్టి ఏగుతున్నాను, ఈడితో నేనుగా.
పొద్దు గూగులు ఇంటి పక్కన వాళ్ళతో చెప్పిద్ది, ఇంటి ముందులతో చెప్పిద్ది, బంధువులకు చెప్పిద్ది, రక్త సంబంధులకు చెప్పిద్ది. ఆడు సిగ్గు తీసింది ఎప్పుడో.